South Indian recipe coriander chutney prepare చేసే విధానం. దీన్నే కొరియాండర్ కట్టామీటా chutney కూడా అంటారు. ఈ కొరియాండర్ చట్నీకి కావలసిన ingredients: coriander leaves ten cups, tamarind small lemon size, turmeric little, jaggery small lemon size, green chillies three, salt to taste. For seasoning oil one one teaspoon, mustard half teaspoon and cumin half teaspoon. ముందుగా coriander leaves సెపరేట్ చేసుకోండి. దీన్ని సఫిషియంట్ వాటర్తో వాష్ చేయాలి. తర్వాత tamarind తీసుకొని కొద్దిగా వాటర్ వేసి సోక్ చేసి ఉంచండి. ఈ విధంగా five minutes tamarind so soak అయ్యాక పైన చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్సీ జార్లో తీసుకోండి. మిక్సీ జార్లో తీసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేయాలి. స్మూత్ పేస్ట్ అయిన దాకా మిక్సీ చేయాలి. తర్వాత ఒక స్మాల్ కడాయిలో ఆయిల్ హీట్ చేసి దానిలో red chilli, cumin seeds, mustard సీడ్స్తో seasoning వేయాలి. ఈ సీజనింగ్ని ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్న కొరియాండర్ చట్నీకి కలపాలి. ఈ సీజనింగ్ని చట్నీతో బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి వేరే సర్వింగ్ డిష్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మనకు కావాల్సిన coriander chutney తయారైంది. దీన్ని ఇడ్లీతో కానీ ఉప్మాతో కానీ దోశతో కానీ సర్వ్ చేయొచ్చు. రైస్తో కూడా తింటే చాలా బాగుంటుంది. రైస్తో అయితే కొంచెం chutney థిక్గా ఉంటే బాగుంటుంది. టిఫిన్తో తిన్నప్పుడు కొంచెం వాటర్ కలిపి కొద్దిగా వాటరీగా చేసుకుంటే సరిపోతుంది. ఈ chutney రెండు మూడు రోజులు స్టోర్ ఉంచుకోవచ్చు. కొరియాండర్తో చేయడం వల్ల మంచి హెల్దీ టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో అయితే టెన్ డేస్ దాకా స్టోర్ మనం ఉంచుకోవచ్చు.